యేసుకి వస్తుంది. ఇక్కడ ఏ మాట అన్నాడు? నేను నీవు హింసించున్న యేసును అన్నాడు. దాని అర్థం ఏంటంటే, నీలోని యేసు క్రీస్తు జీవిస్తున్నాడు. ఇంకా జీవించేది నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. నాకు హింస వస్తే నాకు యేసయ్యకి వచ్చినట్టే, నాకు నింద వస్తే నా యేసయ్యకి వచ్చినట్టే, నాకు బాధ వస్తే నా యేసయ్యకి వచ్చినట్టే, నాకు శ్రమ వచ్చింది నా యేసయ్యకి వచ్చినట్టే. నేను నేనే అని, నేను దేవుణ్ణి అని చెప్పట్లేదు. అక్కడ హింసించున్న నే యేసుని అంటున్నాడు పౌలుతోని, సౌలుతోని. ఎప్పుడైతే దేవుడు డైరెక్ట్గా దర్శించాడో సౌలుని పౌలుగా మార్చాడు. దేవుని పరిచర్యకు ఒక ఈ పత్రికలన్నీ ఒక సంఘానికి ప్రత్యక్షత. ఎవరైతే వ్యతిరేకంగా చేసినారో దేవుడు పట్టుకొని ఒక సాధనంగా ఆయన పరిచర్యలో వాడుకున్నాడు. ఇవన్నీ పత్రిక దేవుని సంఘానికి, సంఘం ఎలా ఉండాలా, దేవుని పరిచర్య ఎలా చేయాలా, సంఘములో ఏ విధంగా ఉండాలో పౌలు గారికి, సౌలుని పౌలుగా మార్చాడు దేవుడు. ఈరోజు యేసు ఒక్కడు క్రొత్తగా జన్మిస్తే కానీ, నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తే కానీ పరలోక రాజ్యం లేదు. ఈరోజు యేసు క్రీస్తు జనన విధానము ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? పాపముల్ని రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు. పాపుల్ని రక్షించుటకు, నశించిన దానిని వెదికి రక్షించాలనే యేసు క్రీస్తు ఈ లోకానికి పుట్టాడు ఆయన. ఈ డిసెంబర్ అంతా ప్రపంచమంతా సంబరాలు పండగ చేస్తున్నారు. నిజంగా యేసు క్రీస్తు నీ హృదయంలో జన్మిస్తే ప్రతిరోజు క్రిస్మస్సే, ప్రతిరోజు క్రిస్మస్సే. నెల రోజులు కాదు, డిసెంబర్ మాసమే క్రిస్మస్ కాదు, ప్రతిరోజు పండగే. ఆమేన్. నీ హృదయంలో జన్మించాలా యేసయ్య. ఫైవ్ స్టార్ కాదు, ఎన్ని స్టార్లు పెట్టినా నీ హృదయంలో జన్మించలేదనుకో, చర్చి పైన పెద్ద స్టార్ పెట్టినా, నీ ఇంటి పైన పెద్ద స్టార్ పెట్టినా, యేసయ్య నీ జీవితంలో లేడనుకో, సున్నా.
నేను ఒకటే చెప్తున్నా, బతుకుతే క్రీస్తు, చావైతే లాభం. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే దేవుని ఆత్మ చేత ఎప్పుడైతే నువ్వు నింపబడతావో ఎవ్వరికి కూడా భయపడవు నువ్వు. ఎవ్వరికి నువ్వు భయపడవు, భయపడవు. ఎందుకంటే ఇంకా జీవించేది క్రీస్తే. ఒకసారి చెప్తున్నా, ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఎవరినైనా ఎక్కువగా ప్రేమించావనుకో, అది పోగొట్టుకుంటావు నువ్వు. ఎవరిని ఎక్కువగా ప్రేమించద్దు. నా యేసు తప్ప, నా ప్రభువుకి స్థానము, నా హృదయము యేసుకే తప్ప ఎవరికైనా ఈ హృదయం ఎవరికైనా ఇచ్చావా పోగొట్టుకుంటావు. నా ప్రభువు తప్ప, నా యేసయ్యకే నా జీవితం ఇచ్చాను తప్ప వేరే వాళ్ళకి ఈ జీవితం, ఈ మనసు, ఈ హృదయం ఎవరికైనా ఇచ్చావా పిచ్చోళ్ళు చేస్తారు వాళ్ళు. నా యేసు తప్పకి నా హృదయం యేసు తప్ప ఎవరికి, నా సొంత భార్య అయినా, నా సొంత పిల్లలైనా నా ప్రభువుకి తప్ప మొదటి స్థానం నా ప్రభువే. ఎవరున్నా లేకపోయినా నా ప్రభు, నా యేసైనా అతను వస్తాడు ఆయన, అంతే. అంతే తప్ప అమ్మో నా భార్య లేకపోతే నా జీవితం లేదే, అమ్మో నా పిల్లలు లేకపోతే, నీ పిల్లలు రారు, నీ భార్య రాదు నీతో. యేసు క్రీస్తు నీ కోసము రక్తం చిందించాడు. యేసు క్రీస్తు నీ కోసం ప్రాణం పెట్టాడు ఆయన. అందుకనే యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు అక్కడ. అబ్రహాంకి 100 సంవత్సరాలు కుమారుడిస్తే టెస్టింగ్ చేశాడు అబ్రహాంకి. మన టెస్టింగ్లు మనకు కూడా ఉంటాయి, పరీక్షలు. ఇప్పుడు పరీక్ష కాలంలో ఉన్నావు, నిందలు, అవమానాలు ఇవన్నీ వస్తున్నామంటే ఇవన్నీ పరీక్ష కాలంలో ఉన్నాం. ఈ పరీక్ష కాలంలో పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడితే అవమానంకైనా, నిందకైనా, దేనికైనా రెడీ. ఏ దుష్టుడా, పో. పో. నువ్వు అవకాశం ఇవ్వు. నీతిమంతుడికి వస్తాయి. యేసుప్రభుకు నిందలు రాలేదా? రాజులకి రాజు, ప్రభువులకి ప్రభు. యూదులంతా ఒక ఏకమై, యూదులే ఏకమై సిలువుకి అప్పచెప్పారు. సొంత ప్రజలే, బయట వాళ్ళ సొంత ప్రజలే యేసు ప్రభువుని సిలువ వేశారు. సొంత బంధువులే, సొంత భార్యే, సొంత పిల్లలే. ఎవరికి నీ ఈ హృదయము, ఈ మనసు దేవుడికి తప్ప వేరే వాళ్ళకి ఇచ్చావా?
అది పోగొట్టుకుంటావు నువ్వు, అంతే పోగొట్టుకుంటావు. నా ప్రభువు తప్ప నాకు ఎవరు లేరు. ఈ మాట నువ్వు పలకాలి ప్రతిరోజు. నా యేసయ్య నా జీవితంలో జన్మించాడు. నీటి మూలంగా ఆత్మ మూలంగా ఎప్పుడైతే నువ్వు జన్మిస్తావో, నిజంగా యేసు క్రీస్తు నీ హృదయములో ఈ దినమే జన్మించాడు. ఏ రోజైతే నీటి మూలంగా ఆత్మ మూలంగా ఎప్పుడైతే నువ్వు జన్మిస్తావో ఆ రోజే నిజమైన క్రిస్టమస్. స్టార్లు కాదు, యేసు క్రీస్తే నీ జీవితంలో రావాలా. అప్పుడు నిజమైన క్రిస్టమస్ ఆ రోజు నుంచి మొదలవుతుంది. ప్రతిరోజు క్రిస్టమస్సే, ప్రతి క్షణము పండగే, ప్రతి గంట పండగే, ప్రతిరోజు పండగే. రోజు 24 గంటలు దేవుని ఆరాధిస్తూనే ఉంటాం. హల్లెలూయా, స్తోత్రం ప్రభువా. నేను ఈరోజు బతికి ఉన్నానంటే నీ కృపయ్యా. నీ కృప లేనిదే నేను బతకలేను తండ్రి, నేను బతకలేను తండ్రి. నువ్వే నాకు ఆధారం. ఆ ఆత్మలో నువ్వు ప్రార్థన చేయాలా, ఈ అనుభవంలోకి నువ్వు రావాలా. ఎప్పుడైతే నిజమైన క్రిస్టమస్ని ఎప్పుడైతే నీ హృదయంలో యేసుక్రీస్తు పుడతాడో ఆ రోజు నుంచి ప్రతి దినము నిజమైన క్రిస్టమస్ ఆ రోజు నుంచి మొదలవుతుంది. బట్టలు వేసుకోవడం కాదు, లైట్లు ఎన్ని స్టీళ్ళు పెట్టినా ఎన్ని లైట్లు పెట్టినా ఓకే, నేను కాదనట్లే, పెట్టచ్చు, నేను కాదనట్లే, బట్టలు వేసుకోవచ్చు మంచిదే. కానీ నీ హృదయంలో యేసయ్య పుట్టాలా. యేసు క్రీస్తు నీ హృదయంలో ఎప్పుడైతే పుడతాడో ఆ రోజు నుంచి నిజమైన క్రిస్మస్ మొదలవుతుంది. ప్రతిరోజు క్రిస్మస్ అంటే దేవుని ఆరాధించడము. నా ప్రభువుని 24 గంటలు ఆరాధించాలా. పరిశుద్ధుడు నా ప్రభు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ప్రభువానికే స్తోత్రం, ప్రభువానికే స్తోత్రాలు తండ్రి. ఆరాధన ఈరోజు మన జీవితాల్లో ఎలాగున్నాం? పేరుకే క్రైస్తవులు అనే పేరు చెప్పుకుంటున్నారు కానీ చచ్చిన వారిగా ఉన్నావు. పాపము చేత అపరాధముల చేత చచ్చిన వారిగా ఉండగా క్రీస్తు మనల్ని బ్రతికించెను. మనల్ని యేసు ప్రభు బ్రతికించాడు, జీవమిచ్చాడు. ఈరోజు మన జీవితాల్లోనే ఒక్కసారి పరీక్షించుకో, ఒక్కసారి పరీక్షించు. నీ హృదయం ఎలాగుందో ఒకసారి పరీక్షించుకో. నీ ఆలోచన ఎలాగుందో ఒకసారి పరీక్షించుకో.
అది ఆ రోజు నుంచే నిజమైన క్రిస్మస్ మొదలవుతుంది. ఈరోజు నేను చెప్తున్నా, ప్రతిరోజు చర్చికి వస్తున్నాము, ఆదివారం శనివారం ఆదివారం వెళ్తున్నాం కాదు, కానీ ఎప్పుడైతే యేసయ్య నా జీవితంలోకి వస్తాడో, నీటి మూలంగా ఆత్మ మూలంగా ఎప్పుడైతే జన్మిస్తామో, యేసయ్య నా హృదయంలో ఎప్పుడైతే పుడతాడో అదే ప్రతిరోజు క్రిస్మస్, ప్రతిరోజు పండగే. ఎవరికి పండగ అంటే ఒకరోజు నెల రోజుల పండగ ఎవరికి? ఎవరికి? ఒకరోజు డిసెంబర్ మాసము 25వ తారీఖు పండగ ఎవరికి? అపరాధముల చేత పాపము చేత చచ్చిన వారికి ఒకరోజు పండగ. ఆ రోజు ఈరోజు పండగ అని కొద్దిగా పెగ్, చిన్న పెగ్ పండగ, కొద్దిగా పండగ కదా, కొద్దిగా పెగ్గేయి మందు. చచ్చిన వారికి ఒకరోజు పండగ. జీవం గల ఎప్పుడైతే ఆత్మ మూలంగా నీటి మూలంగా ఎప్పుడైతే జన్మిస్తామో, ప్రతిరోజు నీ హృదయంలో యేసు క్రీస్తు ఎప్పుడైతే జన్మిస్తాడో ప్రతిరోజు పండగే, ప్రతి క్షణము పండగే. ఆయన ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉంటాం. పరిశుద్ధాత్ముడు 24 కూర్చున్నా, నించున్నా, పరిగెట్టినా 24 గంటలు దేవుని స్తుతిస్తూనే ఉంటాం. ఈరోజు ఒక్కసారి పరీక్షించుకో నీ జీవితం ఎలాగుందో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. డిసెంబర్ మాసమే పండగ కాదు. ఆత్మ మూలంగా ఎవరైతే జన్మిస్తారో ప్రతిరోజు ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడుదురు. ప్రతిరోజు జన్మం, ప్రతిరోజు పండగే. యేసయ్య ప్రతిరోజు జన్మిస్తాడు. హల్లెలూయా. నా హృదయంలో యేసయ్య ఆ ప్రభువా, నీ ఆత్మతో ఏక మనసు ఏక ఆత్మతో మనము యేసయ్యని ఆరాధించినప్పుడు ఎవ్వరిని పట్టించుకో, నా ఎవ్వరు నాకు లేరు, నన్ను అందరూ వెలవేసిన పర్లేదు, ఈ లోకమంతా వెలవేసిన పర్లేదు, నా యేసయ్య నాతోనే వస్తాడు. మరణించిన ఆయన నాతోనే తోడే ఉంటాడు. అబ్రహాముని పరీక్షించాడు దేవుడు. 100 సంవత్సరాలకు ఒకే ఒక కుమారుడిస్తే అబ్రహాముని పరీక్షించాడు. నీ కుమారుడు నాకు బలి కావాలన్నాడు. నీ కుమారుడు నాకు బలి కావాలన్నాడు.
ప్రార్థన చేస్తున్నాడు అబ్రహాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నీ కుమారుడు నాకు బలి కావాలి. అప్పుడు దేవుడు టెస్టింగ్ చేశాడు. అంటే నన్ను ప్రేమిస్తున్నాడా, కుమారుని ప్రేమిస్తున్నాడా? మీరు గమనించాలా. ప్రతి క్రైస్తవుడికి, ప్రతి బిడ్డకి ఈ పరీక్ష కాలంలో దేవుడు పరీక్షల్లో మనం గెలాలా. అప్పుడు అబ్రహాం అన్నాడు, ఏ మాట అన్నాడు? ప్రభువా నీ చిత్తం ప్రభువా. ఒకటే నమ్మాడు, దేవుడు నమ్మాడు, అతడు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నమ్మాడు, అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. ఎప్పుడైతే యేసయ్యను నువ్వు నమ్ముతావో మనం నీతిమంతులుగా తీర్చబడతాం. ఆమేన్. ఈరోజు మన జీవితాల్లో ఆ మార్పు ఎప్పుడైతే ఆ పరీక్షలో ప్రభువా నీ చిత్తం ప్రభువా అన్నాడు, అంతే. ఆ మాట వెళ్ళి సారాకి చెప్పలే, భార్యకి వెళ్ళి చెప్పలేదు, సారమ్మకి చెప్పలే. ఒకవేళ చెప్పుంటే సారమ్మ ఏంటంటుంది, భార్యకి చెప్పుంటే ఏంటంటది? గొడవలు వస్తాయి రావా? వస్తుంది రాదా? అప్పుడు ఏంటంటది, ముసలోడా నీకు 100 సంవత్సరాలు వచ్చాయి, నీకు ఇంకా తెలివి మెరగలేదు, 100 సంవత్సరాలకు ఒక కుమారుడు ఇస్తే బలిస్తావా? అందుకనే బైబిల్లో స్త్రీలు బలహీనమైన ఘటనము, బలహీనమైన ఘటనము, ఎమోషనల్లీ ఫీల్ అయిపోతారు, తట్టుకోలేరు. ఏదైనా హృదయం ఏదైనా వచ్చిందా కక్కీయడమే, బాకా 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 అని. హల్లెలూయా. అందుకనే బైబిల్ వాక్యం సెలవిస్తుంది. బైబిల్ వాక్యం పేతురు గారి పత్రికలో రాస్తుంటుంది, స్త్రీలు బలహీనమైన ఘటనము జ్ఞానముతో సంసారం చేయమన్నాడు. హల్లెలూయా. జ్ఞానముతో సంసారం చేయమన్నాడు. అక్కడ అబ్రహాము దేవుడు చెప్పిన మాటకి ప్రభువా నీ చిత్తం ప్రభువా అన్నాడు, అంతే. అప్పుడు కుమారుని పట్టుకుని వెళ్ళాడు. హల్లెలూయా. కుమార్ని రా డాడీ, మరి ఆ మోరియా పర్వతం 3 రోజులు ప్రయాణం, అక్కడికి వెళ్ళి బలి ఇవ్వాల. సారాతో చెప్పలే, సారంతో చెప్పలే. చెప్పుంటే దేవుడు పనికి ఆటంకపరుస్తుంది, కరెక్టే కదా. కొన్ని విషయాలు భార్యకి చెప్పకూడదు, కొన్ని విషయాలు చెప్పాల.
అది అబ్రహాం పట్టుకుని వెళ్ళాడు. డాడీ డాడీ, బలి ఇవ్వడానికి గొర్రెపిల్ల ఏది డాడీ అడిగాడు. ఎవరికి? అబ్రహాంకి. అప్పుడు అంటాడు అబ్రహాము, దేవుడు చూసుకుంటాడులే అన్నాడు. ఒకటి తెలుసు అబ్రహాంకి, నా దేవుడు ఎండిపోయిన ఎముకలతో సహా జీవం గల ఇవ్వగల సమర్థుడు, శక్తిగల దేవుడు. ఎండిపోయిన ఎముకలతో సహా దానికి జీవం వేసే దేవుడు ఆయన, నా దేవుడు. ఒకటే నమ్మాడు అంతే. నా దేవుడు అడిగాడు, నేను ఇవ్వాలి అంతే. అప్పుడు టెస్టింగ్ పెట్టాడు. అంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నాడా, ఇషాకుని కుమారుని ప్రేమిస్తున్నాడా టెస్టింగ్ పెట్టాడు. పెట్టిన తర్వాత ఆ మోరియా పర్వతానికి వెళ్ళినప్పుడు ఆ బలిపీఠం మీద, డాడీ డాడీ బలి ఇవ్వడానికి ఏది డాడీ, గొర్రెపిల్ల ఏది డాడీ అంటే, కుమారుడు అప్పటికే 11-12 సంవత్సరాలు ఉంటాయి ఇషాక్కి. అప్పుడు జ్ఞానం వస్తుంది కదా. అప్పుడు కూడా కుమారుడు తండ్రికి విధేయత ఇచ్చాడు. విధేయత, డాడీ ఏది? అప్పుడు కన్నీరుతో వేసి వెనకాతల రెండు చేతులు తాడుతో కట్టి ఆ బలిపీఠం పరిచినప్పుడు ఆయన అనుకున్నాడు, ఇది కుమారుడు ఒకవేళ యవనస్తుడు కదా, ఇప్పుడు అబ్రాహాంకి 100 సంవత్సరాల పైన ఉంటాయి, ఇప్పుడు పారిపోవచ్చు కదా, భయపడి యవనస్తుడు ఇప్పుడు ఆ 12 సంవత్సరాలు 11 సంవత్సరాలు ఇషాక్ పారిపోవచ్చు కదా, అలా చేయలే. తండ్రికి విధేయత ఇచ్చాడు. రెండు చేతులు కట్టి ఆ బలిపీఠ మీద పడుకోబెట్టి ఆఖరికి కత్తి పట్టుకొని వేసినప్పుడు ఆకాశము నుంచి ఒక స్వరం వినిపించింది, అబ్రహాము ఆగు, నా మాటకి నువ్వు విధేయత ఇచ్చావు, నా మాటకి నువ్వు నమ్మావు, అదిగో ఆ ముళ్ళ తుప్పల్లో ఇరికిపోయిన ఆ గొర్రెపిల్ల తీసుకుని వచ్చి ఇషాకు బదులు ఆ గొర్రెపిల్ల బలి ఇవ్వమన్నాడు. ఆ పరీక్షలో అబ్రహాము గెలిచాడు. ఈరోజు మన జీవితాల్లో అనేక పరీక్షలు ఉంటాయి, నిందలుంటాయి, అవమానాలు ఉంటాయి. ఆత్మూలంగా జన్మించినప్పుడు యేసు ప్రభుకే నిందలు చేయలేవా?
కాబట్టి మన జీవితంలో ఎప్పుడైతే ఆత్మ మూలంగా ఎప్పుడైతే నువ్వు జన్మిస్తావో, నిజంగా నీ హృదయములో యేసు ప్రభు పుట్టాడు. ఆమేన్. అది నిజమైన క్రిస్మస్. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకే స్తోత్రాలు తండ్రి. యేసయ్యా, ఈరోజు నువ్వు పరీక్షించుకో, పరీక్షించుకో. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? ఇంకా చచ్చిన వారిగా ఉన్నావా? జీవం ఉందా? యేసయ్యా, దేవుడు సమయం ఇస్తున్నాడు, దేవుడు సమయం ఇస్తున్నాడు. యేసయ్యా, నన్ను క్షమించయ్యా. నువ్వు అంత ఘోర పాపివైన దేవుడు ఈరోజు నిన్ను నీ పాపాలన్నీ క్షమిస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుడు ఇవన్నీ అడగట్లే. ప్రభా, ఇన్ని హత్యలు చేసిన, ఎన్ని ప్రభా ఇన్ని తప్పులు చేసిన అడగట్లే. నువ్వు ఒప్పుకో యేసయ్యా, సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించు. అడుగు, యేసయ్యా నా జీవితంలోకి రా తండ్రి, నా పాపాలు క్షమించయ్యా. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు జన్మించాడు? పాపుల్ని రక్షించుటకు ఈ లోకానికి దిగివచ్చాడు. నశించిన దానిని వెతికి రక్షించాలనే యేసుక్రీస్తు ఈ లోకానికి జన్మించాడు. ప్రభా, నా జీవితంలోకి రా ప్రభా, నీ అమూల్యమైన రక్తంతో నన్ను కడుగు తండ్రి. యేసయ్యా, నన్ను రక్షించయ్యా, కాపాడు తండ్రి. నువ్వే నాకు ఆధారం ప్రభా, నువ్వు తప్ప నాకెవరు లేరయ్యా. యేసయ్యా, నా జీవితాన్ని మార్చయ్యా. దేవుని సన్నిధానంలో అడుగు, దేవుని సన్నిధానంలో అడుగు. దేవుడు సమయం ఇస్తున్నాడు, దేవుడు సమయం ఇస్తున్నాడు. కలుమై యేసయ్యా, నా జీవితంలో రా తండ్రి, నాలో జన్మించయ్యా. నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తే గాని పరలోక రాజ్యం లేదు. ఎప్పుడైతే నీటి మూలంగా ఆత్మ మూలంగా ఎప్పుడైతే జన్మిస్తావో ఆ రోజే నీ హృదయంలో యేసుక్రీస్తు జన్మించాడు. ఆ రోజు నుంచి ప్రతి దినము క్రిస్టమస్సే, ప్రతిరోజు క్రిస్టమస్సే, ప్రతి గంట క్రిస్టమస్సే, ప్రతి నిమిషం కూడా దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉంటాం నా ప్రభువుని.
యేసయ్య, నా జీవితంలోకి రా ప్రభువా. నీ ఉద్దేశం అంతా నా పట్ల, నీ ఉద్దేశం అంతా నా పట్ల నెరవేర్చు ప్రభువా. యేసయ్య, సంఘానికి వచ్చిన ప్రతి బిడ్డ పట్ల నీ దయా సంకల్పం అంతా సంపూర్ణంగా జరిగించి, ప్రతి బిడ్డని, సంఘానికి వచ్చిన ప్రతి బిడ్డను కూడా తండ్రి నూరంతలుగా దీవించి ఆశీర్వదించి, యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డను కూడా తండ్రి, ప్రతి బిడ్డను కూడా తండ్రి, ఈ వాక్యాన్ని ప్రభా ప్రతి బిడ్డను నూరంతలుగా హృదయంలో ఫలించి, నీ ఆత్మతో నింపి, నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి, నీ కృపతో నింపి, ప్రతి బిడ్డని రక్షించి కాపాడి సహాయం చేయ ప్రభువా. ప్రతి బిడ్డని ఏ ఆత్మ కూడా నశించిపోవడం నీ చిత్తం కాదయ్యా ప్రభువా. తండ్రి, నీ కృపతో నింపి, నీ అమూల్యమైన రక్తం, యేసు రక్తము ప్రతి బిడ్డని కడుగు తండ్రి. నీ అమూల్యమైన రక్తముతో ప్రతి బిడ్డని కడిగి తండ్రి నీ రాజ్యం కొరకు సిద్ధపరచయ్యా. ప్రతి బిడ్డని రక్షించి కాపాడి, సంఘానికి వచ్చిన ప్రతి బిడ్డని కూడా నీ అమూల్యమైన రక్తంతో కడిగి, నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి, యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో అందరినీ తండ్రి ఈ అమూల్యమైన రక్తంతో, యేసు రక్తంతో కడిగి ప్రభువా నీ ఆత్మతో నింపి అభిషేకించి రక్షించి కాపాడయ్యా. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సావాసము మనకి, సకల పరిశుద్ధులకి, ముఖ్యంగా దేవుని సంఘానికి, యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డకి దేవుని కృప ఎల్లప్పుడూ తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.